బీహార్లో కేటుగాళ్లు బరితెగిస్తున్నారు. మొన్న డాగ్ బాబు పేరుతో ఓ కుక్కకు రెసిడెన్స్ సర్టిఫికెట్ తీసుకుని అధికార యంత్రాంగాన్ని అపహాస్యం పాలు చేసిన కమీనాగాళ్లు తమ తీరును మార్చుకోవడం లేదు. వెంటనే డాగేష్ బాబు పేరుతో రెచ్చిపోయారు. అయితే అప్పటికే అలర్టైన అధికారులు డాగేష్ బాబు విషయంలో కేటుగాళ్ల కంత్రీ ప్లాన్ని కనిపెట్టి చెక్ పెట్టారు. అయితే వీరి తీరు మాత్రం మారలేదు. ఈసారి ఏకంగా ఎవరి పేరు మీద సర్టిఫికెట్లు అప్లై చేశారో తెలిస్తే కేటుగాళ్లు మరీ ఇంతలా బరితెగించారా అని షాక్ అవ్వాల్సిందే. ఇప్పటివరకు జంతువులను వాడుకొని పైశాచిక ఆనందాన్ని పొందిన బీహార్లోని కేటుగాళ్లు ఇప్పుడు అంతకంటే బరితెగించారు. ఏకంగా దేవుళ్లనే వాడుకొని కంత్రీ పనులకు దిగుతున్నారు. తాజాగా రాముడి పేరు మీద రెసిడెన్స్ సర్టిఫికెట్ కావాలంటూ అప్లికేషన్ వచ్చింది. ఆ అప్లికేషన్ మీద రాముడి ఫోటో చూసి అధికారులు ఆశ్చర్యపోయారు. ఆ అప్లికేషన్లో రాముడి తండ్రి పేరు దశరథ్, తల్లి పేరు కౌసల్య, గ్రామం పేరు అయోధ్య అంటూ రామాయణంలోని వివరాలు నింపి అప్లికేషన్ పూర్తి చేశారు. సీత పేరు మీద మరో అప్లికేషన్ వచ్చింది. తండ్రి పేరు జనక, తల్లి పేరు సునైనా, ఊరు అయోధ్య అని ఉంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే సీత ఫోన్ నెంబర్గా 9999999999 అని రాశారు. అధికారులు ఇలాంటి అప్లికేషన్లను రిజెక్ట్ చేస్తున్నారు. దీంతో రెసిడెన్స్ సర్టిఫికెట్ కోసం వచ్చిన అప్లికేషన్లు చూసి అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఏది ఫేక్ అన్నది ఫైండ్ అవుట్ చేయడానికి ముప్పు తిప్పలు పడుతున్నారు. వచ్చిన ప్రతి సర్టిఫికెట్ని ఒకటికి 4 సార్లు క్రాస్ చెక్ చేస్తున్నారు. ఏమాత్రం ఏమరుపాటుగా ఉన్నా ఉద్యోగాలకే ఎసురుపడే అవకాశాలుండడంతో రెసిడెంట్ సర్టిఫికెట్తో పాటు ఓటర్ కార్డు వెరిఫికేషన్ ప్రక్రియను భూతద్దం పెట్టి చూస్తున్నారు. ఎందుకంటే ఈ కేటుగాళ్లు కొద్ది రోజుల క్రితం ఓటర్ కార్డు కోసం అప్లై చేసుకున్న డాగ్ బాబు వ్యవహారంలో కొందరు అధికారులు సస్పెండ్ అయ్యారు. డాగ్ బాబు పేరుతో ఇచ్చిన రెసిడెన్స్ సర్టిఫికెట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అయితే ఈ ఫేక్ సర్టిఫికెట్ల విషయంలో అధికార యంత్రాంగం సీరియస్ అవుతోంది. ఆ అప్లికేషన్స్ పెట్టిన వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే ఇలాంటి సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలుంటాయని కలెక్టర్ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఇదంతా కూడా ఓటర్ వెరిఫికేషన్ ప్రక్రియలో ఆటంకాల్ని కల్పించడానికే అని కొందరు కావాలని పనిమాలుకొని చేస్తున్నారని ఎన్నికల సంఘం అధికారులు అభిప్రాయపడుతున్నారు.